నోవాటెల్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ హోటల్ నుండి మహిళా బైకర్ల సాహస యాత్ర ప్రారంభమైంది. ముగ్గురు మహిళా బైకర్లు ఇరవై రోజుల పాటు ఈ సాహస యాత్ర చేపడుతున్నారు. వీరు కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు ప్రయాణించడంతో పాటు one lakh hands for one lakh moms గురించి, మహిళల ఆరోగ్యం సంక్షేమం గురించి ప్రచారం చేస్తారు. మహిళా బైకర్లు జై భారతి, స్మృతి గట్టు మరియు అనితా పీటర్ ఈ కార్యక్రమంలో ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని Novotel Hyderabad airport general manager Shri Ravi Khubchandani ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో మేం కూడా భాగమైనందుకు చాలా సంతోషంగా, గర్వంగా ఉందని, ఈ సాహసయాత్ర విజయవంతం కావాలని ఆకాంక్షిస్తున్నామని, బైకర్లకు తమ అభినందనలు తెలియజేయటానికి వచ్చిన అభిమానులకు ధన్యవాదాలు తెలిపారు. అంతేకాదు, లింగ సమానత్వాన్ని పూర్తిగా సహకరిస్తున్నామని, ఈ తరహా సాహసయాత్రలు మగవారి కన్నా మహిళలు ఏ విషయంలోనూ తక్కువ కాదనే నిజానికి ప్రతీకలుగా నిలుస్తాయన్నారు. ఎలాంటి సవాల్నైనా వీరు స్వీకరించగలరనే సత్యాన్ని చాటి చెబుతాయన్నారు. దేశవ్యాప్తంగా ఓ అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్న హైదరాబాద్ బైకర్ని గ్రూప్ స్ఫూర్తికి వందనం తెలుపుతున్నామన్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్ బైకర్ని టీం సభ్యులు మాట్లాడుతూ, ఈ సాహసయాత్రలో పాల్గొనే అద్భుత అవకాశం మాకు కలిగింది. రైడింగ్ అనేది మాకు ఇష్టమైన వ్యాపకం మరియు దేశమంతా పర్యటించటం మా కల. ప్రజల స్పందన పట్ల మేం చాలా సంతోషంగా ఉన్నాం. ప్రతి ఒక్కరూ మాకు పూర్తి సహకారాన్ని అందిస్తున్నారు. ఓ అందమైన కారణం కోసం దేశవ్యాప్తంగా ఎనిమిది వేల కిలోమీటర్లను ఇరవై రోజుల్లో ప్రయాణించబోతుండటం పట్ల గర్వంగా ఉందన్నారు. వీరి యాత్ర మే ఇరవై నాటికి కన్యాకుమారి చేరుకుంటుంది. హైదరాబాదుకు జూన్ ఏడవ తేదీన వస్తారని అంచనా. ఏది ఏమైనా మహిళాభ్యున్నతికి వీరు తలపెట్టిన సాహస యాత్ర విజయవంతమవ్వాలని మనము కోరుకుందాం.
ఎవరికి సరిగా అందదు. ఒక గ్రూప్లో వెళ్ళి కూడా Women అందరూ ఎంత సేఫ్గా ఉండాలనేది, అట్లా ఒక గ్రూప్లో వెళ్తే అదొక confidence వస్తుంది అంతే.
And uh, the follows all the way back to Hyderabad. So we would be completing uh, twenty-one cities in twenty-one days. We start at five thirty morning,
so మీకు ఈ ఐడియా ఎలా వచ్చింది?
ఈ ఐడియా ఎలా వచ్చిందంటే, two years back మేము లదాఖ్ వెళ్ళాము.
and uh, uh, we are traveling.
Anitha, నేను, Smriti ఈ బైక్స్లోనే లదాఖ్ వెళ్ళాము.
This is a one-year plan, and uh, um, slowly everything worked out.
so Ladakh ఇది almost world's more highest motorable road, eighteen thousand kilometer eighteen thousand meters పైన ఫీట్ పైన ఉంది.
And there are certain knowns, unknowns, but uh, I'm sure we'll come back safely, and uh, we'll also be able to work for the cause, which is one lakh hands for one lakh mom.
అక్కడికే మనం వెళ్ళగలిగినప్పుడు మిగతా అంతా కూడా మనం వెళ్ళొచ్చు. ఒకటే ఏంటంటే అమ్మ ఇంత చేయగలుగుతామా అనే ఒక భయంతో ఆగిపోతాం. So ఆ భయాన్ని ఇచ్చేసుకోవడానికి ఎవరికైనా ఒక వన్ ఇయర్లో ఒక గ్యాప్ అనేది ఇంపార్టెంట్.
Unless a mom and a woman or a girl is taken care of, more, how can we have a safe country, a safe city, a safe society?
ఇదివరకు మనం పిలిగ్రిమేజెస్ అని తిరుపతికి, శ్రీశైలంకి, దైవభక్తికనే కాదు కానీ అట్లా బ్రేక్లో వెళ్ళినప్పుడు మనం మనం బాగా ఒక ఒక refresh అయ్యి అయ్యేసి వస్తామన్నమాట.
It belongs to all of us. So we need to create the awareness, and each citizen needs to pledge.
ఇప్పుడు ఈ ఆఫీసెస్ అని, జాబ్స్ అని, స్కూల్స్ అని ఎవరు ఎక్కడికి వెళ్ళట్లేదు.
It is each citizen's responsibility to take it further.
సో అట్లాంటి అట్లీస్ట్ ఇట్లాంటి Hobby ట్రిప్స్లో వెళ్ళినా కూడా అప్పుడు కూడా it is important.
Fine. Are you going to the cities to uh, spread the awareness?
ఏదో ఒక message, మనం ఊరికే గాలి తిరుగుడు తిరిగి వచ్చినట్టు కాకుండా మన వల్ల సొసైటీకి ఏదన్నా మంచి జరుగుతుందా, కనీసం మాట అన్నా చెప్పొచ్చు.
Every city, wherever you're going? See, uh, the change begins from school. It goes all the way to college. And as these children go to their parents and speak and, uh, probably demand, they demand for so many things, but this time demand for
మాట చెప్తే సరిపోని రోజుల్లో మనం ఉన్నాము. సో కనీసం మేము రైడ్ చేసుకుని అట్లా వెళ్తే మమ్మల్ని చూసి చాలా మంది inspire అవుతారు. so at least ఆ
ఎంతమంది వెళ్తున్నారు? ఎన్ని రోజులు?
causes, like probably, uh, the road should be safe, this is what you need to do.
మేము ముగ్గురం అమ్మాయిలు ఉన్నాము, ఒక అబ్బాయి ఉన్నాడండి. నేను, అనిత పీటర్, స్మృతి.
Uh, and